Hi friends, welcome back to my channel. ఈరోజు మనం మంచి రెసిపీ చేసుకుందామండి, టమాటో ములక్కాడ కర్రీ. దానికోసం ముందుగా ఆయిల్ హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు కొంచెం చిటపటలాడనివ్వాలి, అప్పుడే బాగుంటుంది కర్రీ. పసుపు యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు ముక్క వేసుకోవాలండి. ఈ కర్రీకి కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఉల్లిపాయలను మగ్గనివ్వాలండి, మంచిగా కలుపుకొని మగ్గనివ్వాలి. దీంట్లో కరివేపాకు యాడ్ చేసుకుందాం. కరివేపాకును కూడా కొంచెం మగ్గనివ్వాలి. ఇవి మగ్గుతున్నప్పుడే దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలండి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లో ఉడికించుకున్న ములక్కాడలు యాడ్ చేసుకుందామండి. నేను ఉప్పు పసుపు వేసి ములక్కాడ ముక్కల్ని ఉడికించుకున్నానండి. ముక్కల్ని యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలండి ఆయిల్లో, అప్పుడే కర్రీ టేస్టీగా ఉంటుంది. ఇవి కొంచెం మగ్గిన తర్వాత దీంట్లో మనం టమాటా ముక్కలు యాడ్ చేసుకోవాలండి. టమాటా ముక్కలు వేసుకొని బాగా కలుపుకొని మగ్గనివ్వాలి. టమాటా ముక్కలు మగ్గిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లో కారం ఇంకా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. టమాటా ముక్కలు మగ్గిపోయాయి. దీంట్లో కారం సరిపడంత, ఉప్పు టేస్ట్కి సరిపోయేంత వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం దీంట్లో నువ్వుల పొడి కానీ పల్లీ పొడి కానీ వేసుకోవచ్చు. నేను ఇక్కడ పల్లీ పొడి యాడ్ చేశాను. కొంచెం ధనియా పౌడర్ కూడా యాడ్ చేశానండి. టేస్ట్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి, సింపుల్గా కొంచెం మగ్గితే కర్రీ రెడీ అయిపోతుంది. చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. Please subscribe to my channel.